విద్యార్థులు లక్ష్యం వైపు దూసుకెళ్లి తల్లిదండ్రుల ఆశయాలను నెరవేర్చాలని తెలిపారు. శుక్రవారం 55వ డివిజన్ భీమారంలో శివాని బాలుర కళాశాల యొక్క ఫేర్వెల్ పార్టీ ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రముఖ మోటివేటర్ సైకాలజిస్ట్ గంప నాగేశ్వరరావు పాల్గొని, నీ గమ్యం ఎంత ఎత్తులో ఉన్నప్పటికీ దానిని చేరుకునే మార్గం నీ కాళ్ళ క్రిందనే మొదలవుతుంది అని, కావున దానికి అనుగుణంగా మన నడవడిక ఉండాలి, బంగారు భవిష్యత్తు ఏర్పరచుకోవాలని తెలిపారు. శివాని కళాశాల సెక్రటరీ అండ్ కరస్పాండెంట్ తాళ్లపల్లి స్వామి మాట్లాడుతూ, ప్రస్తుత కాలంలో బాలుర విద్యార్థులు అన్ని రంగాలలో ఉన్నత అవకాశాలను సద్వినియోగం చేసుకొని, ఓడిపోతే గెలవడం నేర్చుకోవాలి, చేపడితే ఎలా బాగుపడాలో నేర్చుకోవాలి, సమాజంలో గెలుపును ఎలా పట్టుకోవాలో తెలిసిన వారికంటే ఓటమిని ఎలా తట్టుకోవాలో తెలిసిన వారే గొప్పవాడు అని అన్నారు. విద్యార్థులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతగానో అందరినీ అలరించాయి. ఈ కార్యక్రమంలో కళాశాల డైరెక్టర్లు G Surender Reddy, V Chandramohan, T Raj Kumar, Ramesh, Muralidhar, S Santosh Reddy, V Suresh, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
చింతగట్టులోని ఎంటీఆర్ గార్డెన్లో శివాని జూనియర్ కాలేజ్ సంబంధించి బాయ్స్కి సంబంధించి యథావిధిగా ప్రతి సంవత్సరం జరుపుకున్నట్లుగానే మనం కల్చరల్ ఫెస్ట్ అనేది మనం నిర్వహించుకుంటున్నాం. అది ముక్కోటి ఏకాదశి కాబట్టి చాలా సంతోషంగా ఉంది. దీనికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ, మీడియా మిత్రులందరికీ కూడా శివాని కళాశాల యాజమాన్యం తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అయితే ఈరోజు మేము జరుపుకునే ఈ యొక్క కల్చరల్ ఫెస్ట్కు మేము ముఖ్య అతిథిగా ఒక సైకాలజిస్ట్, ప్రముఖ సైకాలజిస్ట్ మరియు మోటివేటర్ అయిన శ్రీ గంప నాగేశ్వరరావు గారిని మేము ముఖ్య అతిథిగా ఆహ్వానించడం జరిగింది. అతను మా యొక్క పిల్లలను ఉద్దేశించి చాలా విలువైన సమాచారాన్ని ఇవ్వడం జరిగింది. ఈ యొక్క ఫెస్ట్కు పిల్లల తల్లిదండ్రులు కూడా హాజరు కావడం జరిగింది. శ్రీ గంప నాగేశ్వరరావు గారు పిల్లలకు ఈ యొక్క చదువుల నుండి, చదువుల ఒత్తిడి నుండి ఏ విధంగా ఆ ఒత్తిడిని దూరం చేసుకోవాలి, అదేవిధంగా భవిష్యత్తులో ముందుకు ఉన్నత శిఖరాలను చేరుకోవాలంటే ఎలాంటి పద్ధతులను పాటించాలి అని వారు చాలా అమూల్యమైన ముఖ్యమైన సలహాలను ఇవ్వడం జరిగింది. అదేవిధంగా విద్యార్థికి కేవలం చదువు అనేది పరిమితం కాదు, చదువుతో పాటు సంస్కారం అనేది ఉండడం, తల్లిదండ్రులను గౌరవించాలని చెప్పడం, ఈ యొక్క దేశానికి ఉపయోగపడే ఒక ఉత్తమ పౌరులుగా మనం తయారు కావాలి తప్ప ఈ యొక్క దేశానికి మనం ఉపయోగపడని విధంగా ఎలాంటి ఎలాంటి కార్యక్రమాలు చేయకుండా మంచి నడవడికతో, క్రమశిక్షణతో, మంచి పట్టుదలతో మీరు చదువు మీద దృష్టి పెట్టి మీ యొక్క తల్లిదండ్రులు కన్న కలలను సాకారం చేస్తూ దేశము మరియు తల్లిదండ్రులు అందరూ గర్వించే విధంగా ఎదగాలని వారు మంచి సలహాలు ఇవ్వడం జరిగింది. ఇదే సందర్భంగా కళాశాల కరస్పాండెంట్ శ్రీ తాళ్లపల్లి స్వామి గారు కూడా వారు హాజరైన తల్లిదండ్రులను ఉద్దేశించి మరియు పిల్లలను ఉద్దేశించి కూడా వారు కూడా పిల్లలు ఉన్నత చదువులను చదవాలన్నా, ఉన్నత ఉన్నత శిఖరాలను చేరుకోవాలన్నా కూడా ఖచ్చితంగా కష్టపడి చదవాలి. కష్టపడి చదివితేనే ఏదైనా సాధ్యమవుతుంది. వేల కిలోమీటర్ల నడక అయినా మొదట ఒక అడుగుతోనే మొదలవుతుందనే విధంగా వారు కూడా పిల్లలను ఉద్దేశించి వారు చాలా మంచి విషయాలను చెప్పినారు. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమంలో వారితో పాటు కళాశాల యజమాన్య మిత్రులైన సురేందర్ రెడ్డి గారు, రమేష్ గారు, చంద్రమోహన్ గారు, సురేష్, మురళి, రాజు గారు తదితరులందరూ కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. అదేవిధంగా ఈ సందర్భంగా నేను కూడా మీకు తెలియజేసేది ఏంటంటే, మా యొక్క శివాని కళాశాల అనేది దాదాపుగా ప్రతి సంవత్సరం కూడా తెలంగాణలోనే మంచి రాష్ట్ర ర్యాంకులతో పాటు అటు ఎంసెట్లో కావచ్చు, ఇటు జేఈ మెయిన్స్లో కావచ్చు, నీటిలో కావచ్చు, ప్రతి సంవత్సరం కూడా అద్భుతమైన ఫలితాలను సాధించడం జరుగుతుంది. మా యొక్క కళాశాలలో కేవలం చదువు అనేది కాకుండా పిల్లలకు మేము దాదాపుగా ప్రతి సండే కూడా వాళ్ళు చాలా ఆనందంగా ఉండే విధంగా, ఉల్లాసంగా ఉండే విధంగా వాళ్ళను మనము ఆటలు ఆడించడం కానీ, వండర్లా ట్రిప్పులు కానీ, ఈ విధంగా కొన్ని మేము టూర్లు కూడా తీసుకొని పోవడం జరుగుతుంది. కాబట్టి ఇదే విధంగా మీ యొక్క సహకారం ఉంటూ మా యొక్క కళాశాల ఉన్నతికి మీరు తోడ్పడతారని ఈ కార్యక్రమానికి హాజరైన.